హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ముందుగా మీకు అందరికీ కనుమ, భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? ఇదైతే గొబ్బిళ్ళు వీడియో. సంక్రాంతి అంటేనే మనకి గొబ్బిళ్ళు, ముగ్గులు, హరిదాసు ఇలా నార్మలే కదా. అదే ఈరోజు మన వీడియో అనమాట. అక్కడ ఉన్నది నేనే. ఈరోజు ఇప్పుడు వెళ్ళి వీడియో తీసుకొని వచ్చాను, మీకు అందరికీ చూపిద్దామనేసి వీడియో తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి ముగ్గులైతే వరుసగా ఇప్పుడే జస్ట్ నవ్వు ఇప్పుడు నేను ముగ్గులు పోటీ జరుగుతుంటే వెళ్ళానన్నమాట. ఎక్కడ అనేది అంటే నెహ్రూ మున్సిపల్ మైదానం స్విమ్స్ సర్కిల్ ఎదురుగా అన్నా క్యాంటీన్ పక్కన. ఈరోజు 9కి ప్రారంభమైంది. 9 నుంచి 1, 1:30 దాకా కంటిన్యూ అయింది ప్రోగ్రామ్ అయితే. నేను వెళ్ళి మీకోసం వీడియో అయితే తీసుకొని వచ్చానన్నమాట. వీడియో ఎలా ఉంది, ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది మీరు ఖచ్చితంగా చెప్తారని అయితే ఆశిస్తున్నాను. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. ఇందులో ఒక 5, 3, 4, 5 ముగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఆ ముగ్గులు అయితే ఎక్సలెంట్గా, అసలు తను ఓపికగా అయితే తన్ను కూడా కొంచెం వీడియో తీశాను. అక్క తమిళ్ అక్క, వీడియో అని చెప్పలేదు కానీ జస్ట్ అక్క నిలబడుకొని ఉంటే వీడియో చూశాను. అందులో జూమ్ చేసి కూడా మీకు చూపించాను అక్కని. ఈ అక్కకి పేరు వచ్చేసి పద్మ అక్క అనమాట. ఈ అక్క నాకు తెలుసు. ఇక్కడ వేస్తున్నారు కదా వైకుంఠ వాకిలి ముగ్గు వేస్తున్నారు కదా, తనైతే నాకు తెలిసిన అక్క. తను కూడా చాలా బాగా వేశారు. ఇప్పుడు మెయిన్ తిరుపతిలో మాకు వైకుంఠ ఏకాదశి స్టార్ట్ అయింది కదా, 8కి టోకన్స్ వేస్తారు. 9th నుంచి దర్శనము 19వ తేదీ వరకు అవైలబుల్గా ఉంటుంది. 10 రోజులు దర్శనము. ఇంతకుముందు అయితే ఒక డే మాత్రమే ఉండేది. ఇప్పుడైతే అందరికీ దర్శన భాగ్యం కలిగించాలనేసి 10 రోజులు దర్శనం పెడుతున్నారు. అది మీకు వీలైతే 8కి టోకన్స్ వేస్తారు. ఇది చిన్న ఇన్ఫర్మేషన్ లాగా కూడా అనుకోవచ్చు కదా. చూడండి ఈ ముగ్గు ఎలా ఉంది, ఈ ముగ్గు ఎలా ఉంది. ఇక్కడ ఫ్లాగ్ వేశారు. తర్వాత మంటలు, అదే వేడి నీళ్ళు కాంచుకోవడానికి మంటలు అన్నట్టుగా పెట్టారు. తర్వాత ఈ ముగ్గు వచ్చేసి పికాక్ ముగ్గు అనమాట. కనిపిస్తుందా మీకు? ఇందులో పికాక్ వేసి పికాక్ని అలా చేశారు. ఇక్కడ వచ్చేసి హరిదాసు ఉన్నారు, ఆవులు ఉన్నాయి, గాలిపటము, తర్వాత పొంగళ్ళు, తర్వాత గుమ్మడికాయ, చెరుకులు, ఏవిఎన్ ఆంధ్రజ్యోతి సంక్రాంతి సంబరాలు. ఈ మెయిన్ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసింది వచ్చేసి ఆంధ్రజ్యోతి వాళ్ళు, తర్వాత రెడ్ చిల్లీస్ వాళ్ళు, తర్వాత సంతూర్ వాళ్ళు. ఇదిగో ఈ అక్కే నేను ఇందాక చెప్పాను కదా మీకు ముగ్గు బాగా వేశారు, భలే వేశారు అనేసి. ఆ ముగ్గుని మళ్ళీ లాస్ట్లో కూడా నేను వీడియో తీశాను. అమ్మాయి వచ్చేసి అక్క వాళ్ళ కూతురు అనమాట. యాక్చువల్లీ అక్కడ అక్కడ ఒక బాక్స్ లాగా ఇచ్చారు కదా, ఆ బాక్స్లో ముగ్గు వేయాలన్నమాట. కాకపోతే ఒకరే వేయాలి, కానీ తను పెద్ద ముగ్గు వేస్తుంది కాబట్టి ఇంకొకరు సపోర్ట్కి తీసుకున్నా కూడా పర్వాలేదు అన్నారు. అందువల్ల అక్క, అక్క వాళ్ళ అమ్మాయి. అక్కకైతే తెలుగు రావడం లేదు, తెలుగు రావడం లేదు కాబట్టి తమిళ అక్క, కానీ ముగ్గు అయితే మాత్రం బాగా వేశారు. అదిగోండి చూస్తున్నారా, నవధాన్యాలు కూడా పెట్టారు చూడండి. చిన్న చిన్న కుండలు అన్నమాట. చిన్న చిన్న కుండల్లో నవధాన్యాలు కూడా పెట్టారు. మీకు కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయా? అక్కడక్కడ ఉన్నాయి కదా, అవి నవధాన్యాలు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కుండ వేసింది, పొంగల్ పెట్టడానికి కుండ అన్నట్టుగా. అటు ఇటు చెరుకులు వేస్తున్నారు. అదిగో చెరుకులు వేయడానికి ముగ్గు కూడా భలే పర్ఫెక్ట్గా బాగా వేసిందండి. మెయిన్ సంక్రాంతి అంటే ఏమంటే చుక్కల ముగ్గులు ఫేమస్ కాబట్టి ముగ్గు వేసింది. ఇదిగో ఇక్కడ ఈ ఆంటీ వచ్చేసి ఇదిగోండి చూసారా, దీపము, గొబ్బెమ్మ, కలశము, తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టారు. మీరు అబ్జర్వ్ చేశారా? అరటిపండు, ఆకు అక్క కొబ్బరికాయ కూడా కొట్టారండి. చూస్తున్నారా మీరు? నేను కూడా అక్కడ గమనించలేదు కానీ ఇక్కడ వీడియోలో గమనించాను అనమాట. తను వచ్చేసి సింపుల్గా వేసినా కానీ బాగా వేసింది తను సింపుల్గానే. ఇంకా ముగ్గు నేను కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నా. నిన్నైతే నాకు మెసేజ్ వచ్చింది కానీ ఈరోజు నేను మర్చిపోయినాను అనమాట. నేను 11:30కి అట్లా గుర్తొచ్చింది నాకు. సరేలే టైం అయిపోయింది కదా, సరే వీడియో అన్నా తీసుకుందామని వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఇంకా వేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ నేను ఇంటి దగ్గర నుంచి కలర్స్ ఏం తీసుకెళ్ళలేదు కదా, అందువల్ల నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను. లేదంటే నేను కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని. ఇదిగో ఇందాక చెప్పాను కదా వైకుంఠ వాకిలని, ఆ అక్క మళ్ళీ తీసాను అనమాట. అక్కని బాగా వేసిన ముగ్గులు మాత్రమే నేను వీడియో క్యాప్చర్ చేశాను. కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళని ఏమి క్యాప్చర్ చేయలేదు. ఇదిగో రెడ్ చిల్లీస్ వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు, ముగ్గు కండక్ట్ చేసిన వాళ్ళవి అన్నీ అక్కడ పేర్లు మెన్షన్ చేశారు. తర్వాత వాళ్ళు చిన్న చిన్న ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ కింద వాటర్ బాటిళ్ళు, సంతూర్ సోపు అలా గిఫ్ట్ ప్రొవైడ్ చేశారనమాట. అవి నేను తీయలేదులేండి. సంతూర్ సోపుని ఏం సంతూర్ మమ్మీ అనడానికి సంతూర్ సోపు ఇచ్చారనమాట. అలాంటివి ఏం క్యాప్చర్ చేస్తామనేసి నేను ఇంకా క్యాప్చర్ చేయలేదు. ఇదిగోండి అక్క అయితే ఇంకా వేస్తూనే ఉన్నారు, చూసారా మీరు? ఆ తమిళ అక్క అని చెప్పాను కదా, అక్క ఇంకా ముగ్గు వేస్తూనే ఉన్నారు. మీరు గమనించారా? ఇంకా ఇంకా ఫినిష్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆలోపు నేను మళ్ళీ వేరే ముగ్గుల దగ్గరికి వెళ్ళాను అనమాట. మనం అసలే ఊరికే ఉంటామా? ఇందులో మీకేం నచ్చింది, ఏ ముగ్గు నచ్చింది, ఎంతవరకు నచ్చింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి. వీడియో కానీ ఓపికగా చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. ఎలా ఉంది వీడియో? ఇదిగోండి, ఇది ఇందాక చెప్పాను కదా, స్విమ్స్ హాస్పిటల్ పక్కన మైదానంలో అక్కే ఆ ముగ్గేసింది. అదిగో జూమ్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను అనమాట అక్కని. అక్క తమిళ అక్క. ఇప్పుడు టైం ఎంత అయింది? నేను ఎగ్జాక్ట్గా వీడియో తీసినప్పుడు టైం 12, 12:30 అయింది అనుకుంటా. అక్క ఇంకా అసలు బ్రష్ కూడా చేయలేదంట. నేను అడిగాను, అక్క ఫుడ్ ఏమైనా తిన్నారా అంటే లేదమ్మా అనింది. సరే నా దగ్గర వాటర్ బాటిల్ ఉంటే ఇదిగోండి అక్క వాటర్ తాగండి అని బాటిల్ ఇచ్చేసాను, తాగమని చెప్పాను. పాపం ఎంత కష్టపడిందో కదా. ఇదిగో మళ్ళీ గొబ్బిళ్ళ వీడియో యాడ్ చేశాను. ఇది సంక్రాంతి అంటేనే గొబ్బిళ్ళు కదా, అందుకే వీడియో యాడ్ చేశా. ఇంతవరకు వీడియోని కానీ ఓపికగా విని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye. Thank you for watching my channel friends. Bye bye.